ఇటీవల హైదరాబాదులోని చిలుకూరు బాలాజీ పూజారి మీద జరిగిన దాడి ఎందుకు? ఎందుకు అంటే ఆ ఆలయానికి కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, వాళ్లను బెదిరిస్తే కొన్ని డబ్బులు రాలతాయి అంటే బ్లాక్మెయిల్ చేసి డబ్బు లాగటానికి చేసిన దాడి తప్ప అది భక్తి కాదు, ధర్మము కాదు, ధార్మిక భావన కాదు, ఏది కాదు. డబ్బులు లాగటానికి చేసిన దౌర్జన్యం. ఇప్పుడు ఇట్లాంటివి ఇవన్నీ సోషల్ మీడియాలో వస్తున్నాయి. ఇది rss చేస్తున్న కుట్ర, ఈ దాడి వెనుక rss ఉంది అని సోషల్ మీడియాలో వస్తుంది. అవి కనబడితేనే వాటి వల్ల కొంత విషయం తీసుకొని నేను మీ ముందు మాట్లాడుతున్నాను. ఇప్పుడు నాకొక్క అనుమానం అండి, హిందూ ముస్లిం భాయి భాయి అన్నందుకు గాంధీజీని మీరు కాల్చి చంపేశారు, ముస్లింలను కలుపుకుంటావా అని. సరే, ఆ కాలం అయిపోయింది, గాంధీ గారు వెళ్ళిపోయారు. మీరు గాడ్సేకు వర్ధంతులు చేస్తున్నారు, వేడుకలు చేస్తున్నారు, మిఠాయిలు తింటున్నారు, ఇక అదంతా పక్కన పెడదాం. నేననేది ఏమిటంటే, హిందూ ముస్లిం వదిలేయండి, హిందూ సబ్ భాయి భాయి అనేట్లుగా వ్యవహరించండి. హిందువులలో ఐకమత్యాన్ని పెంచండి. ఊరికే హిందువులంతా మా బంధువులు అని చెప్పుకోవటం వల్ల కుదరదు. హిందువులందరూ ఒక్కటే అనే విధంగా ప్రవర్తించండి. ఇప్పుడు చిలుకూరు బాలాజీ పురోహితుడి మీద దాడి ఎవరు చేశాడు? ముస్లింలు చేశారా? చేయలేదే. హిందువుల్లోని ఒక వర్గం వారే డబ్బులు లాగటానికి చేశారు. అది స్పష్టంగా కనబడుతోంది. అందుకే అంటున్నాను, హిందూ సబ్ భాయి భాయి, మేము హిందువులందరము అన్నదమ్ములము అనే విధంగా ముందు వ్యవహరించండి. అది చేత కావట్లేదు. ఇవన్నీ కాకుండా ఆ దాడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చిలుకూరు బాలాజీ పురోహితుడి మీద దాడి చేసిన వాళ్ళు నల్ల డ్రెస్సులు ఎందుకు వేసుకున్నారండి? నల్ల డ్రెస్ ఎవరిది? పెరియారిస్టులది, నాస్తికవాదులది, హేతువాదులది. ఆ డ్రెస్సు మీరెందుకు వేసుకొచ్చారు? ముఖ్యంగా మీ పేర్లు చూడండి, మీ పేర్లను బట్టి చూస్తే మీరంతా శూద్రులు. ముందు శూద్రులు, అగ్రవర్ణం వాళ్ళు, మహిళలు, ఈ తేడాలు లేకుండా మానవులందరూ సమానులు అనే భావనకు రండి. అది ముఖ్యం కదా. మీలో మీరే దాడులు చేసుకుంటూ, మీలో మీరే తన్నుకుంటూ మీరు ప్రపంచానికి ఏమీ సందేశం ఇయ్యాలని ఇవన్నీ చేస్తున్నారు?
అంటే ఆ పైన కూర్చున్న అధికారంలో ఉన్న వాళ్ళు వీటిని ప్రోత్సహిస్తున్నారు, జనాల్ని విభజిస్తున్నారు, విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, మనుషులు మనుషులు కలవకుండా చేస్తున్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. ఇటీవల ఒక హేతువాది అని చెప్పుకునే మిత్రుడు ఒక ఆయన ఫోన్ చేసి నాతో ఏమంటాడంటే, ముస్లింలు ఈ దేశాన్ని ఆక్రమించడానికి కుట్రలు పన్నుతున్నారు, అందువల్ల ఈ హిందువులనే వాళ్ళు అటాకులు చేస్తున్నారు, ప్రతిఘటనలు చేస్తున్నారు, ఇవి చేయవలసిందే అని ఆయన సూత్రీకరించాడు. అందుకే నేను పోయిన చోటల్లా మీటింగులలో ఇదే చెప్తున్నాను, అరే లేబుళ్ళు చూసి మోసపోకండిరా. హేతువాది అని లేబుల్ వేసుకున్నంత మాత్రాన వాడి దగ్గర హేతువాదం ఉండదు, అభ్యుదయవాదిని అని చెప్పుకొని తిరిగినంత మాత్రాన వాడి దగ్గర అభ్యుదయం ఉండదు. ఇప్పుడు ఈయన హేతువాది ఏం మాట్లాడుతున్నాడు? ముస్లింలు ఈ దేశాన్ని ముస్లిం దేశంగా మార్చడానికి ప్రయత్నిస్తుంటే హిందువులు ప్రతిఘటన చేస్తున్నారట. ఇది మరి ఆయనకు ఎట్లా తోచిందో, ఎందుకు చెప్పాడో నాకు అర్థం కాలేదు. ఒక విషయం ఆలోచించండి, వందల ఏళ్ళు మొఘలులు పాలించారు ముస్లింలు. ఈ దేశం ముస్లిం దేశం ఎందుకు కాలేదు? ఈ హైదరాబాద్ ప్రాంతం అంతా ఒక నిజాం రాజు ముస్లిం పాలించాడు. ఇది ముస్లిం రాష్ట్రంగా అయిపోయిందా? అయిపోలేదే. బ్రిటిష్ వాడు వందల ఏళ్లు పాలించాడు ఈ దేశాన్ని. క్రైస్తవ దేశంగా ఇది భారతదేశం ఎందుకు మారిపోలేదు? అన్ని జాతులు అన్ని మతాలు కలిసి ఒక భారతీయతగా ఏర్పడి ఒక యునైటెడ్గా ఎందుకు నిలబడ్డాము ప్రపంచంలో? సగర్వంగా తలెత్తుకొని నిలబడేట్టుగా ఎందుకు నిలబడ్డాం? ఇన్ని రకాల మతాలున్నా, అభిప్రాయాలున్నా, ఇన్ని విభజనలు ఉన్నా కూడా దేశము, దేశభక్తి, మన పురోగతి, మన అభివృద్ధి, మానవత్వం అనే విషయాల దగ్గరికి వచ్చే వరకు అందరూ ఐక్యమైపోతున్నారు కదా. మనిషే ప్రధానం, మనిషే కేంద్రం, ఆ మనిషి కేంద్రంగా మన పనులు ఉండాలి అని అందరూ ఒప్పుకొని వాటి కోసం తాపత్రయపడుతూ వచ్చాం కదా 70 ఏళ్లుగా. అదే జరుగుతోంది ఈ దేశంలో. అట్లాంటిది ఇప్పుడు ఈ దేశాన్ని విభజించటానికి, మనుషుల్ని విభజించటానికి, సమాజాన్ని విభజించటానికి ప్రయత్నాలు, కుట్రలు జరుగుతున్నాయి. అందువల్ల సామాన్య జనం మనమే జాగరూకులమై ఉండాలి, చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండాలి. రెండు విషయాలున్నాయి, నిజం, అబద్ధం. ప్రతి చిన్న విషయం ఏదైనా సరే ఏది నిజం ఏది అబద్ధం అనేది తేల్చుకుంటూ ఉండాలి.
ఎందుకంటే అబద్ధాన్ని నిజంగా మనకు కళ్ళ ముందు కట్టించి చూపెట్టి మార్ఫింగ్ చేసిన ఫోటోలు, మార్ఫింగ్ చేసిన మార్చిన వార్తలు మనకు పంపిస్తూ మన మెదళ్లను పాడు చేస్తున్న వాళ్ళు ఎక్కువైపోయారు. అందువల్ల మన మీద బాధ్యత ఉంది. ఏం బాధ్యత? ఏది నిజం ఏది అబద్ధం అనేది కరెక్ట్గా తేల్చుకొని, నిగ్గు తేల్చుకొని మనము నిజం వైపు నిలబడాల్సిన అవసరం ఉంది. మనిషి కేంద్రంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మనమందరం మనుషులమే అన్న భావనతో మనిషి కేంద్రంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మీరు కూడా ఈ విషయాలు ఆలోచించండి. ఆలోచించి మీ చుట్టూన్న వాళ్లను ఎడ్యుకేట్ చేస్తూ ఉండండి. సరే, మళ్ళీ మరికొన్ని విషయాలతో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి సెలవు.